Hi viewers, welcome to VSR Dairy Farm Piduguralla. రెండో ఈత ముర్రా జాతి సూడి గేద అమ్మబడును. ఈ గేద 10 రోజులో ఈనిది. ఈ గేద పాల కెపాసిటీ రోజుకి 10 లీటర్లు ఇచ్చిది. ఈ గేద ధర 95,000. మా వద్ద 365 రోజులు సూడి పాడి గేదెలు అమ్మబడును. అడ్రస్: పిడుగురాళ్ల, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. Cell number 6281331641. For more videos please like మరియు షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.